వృద్ధాప్యంలో తల్లిదండ్రులను పట్టించుకొని కుమారులున్న ఈ కాలంలో వృద్ధాప్యంలో ఉన్న తన తల్లి ఆకాంక్షను నెరవేర్చాడు ఓ తనయుడు. భవానీ అనే ఉపాధ్యాయురాలు హైదరాబాద్ విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్లో ఎకనామిక్స్ టీచర్గా పనిచేసి 2004లో పదవీ విరమణ చేశారు. ఆమె తన పూర్వ విద్యార్థులందరినీ కలవాలని ఉందని తన కుమారుడు శ్రీకాంత్కు చెప్పారు. తల్లి అడగడంతో శ్రీకాంత్ 3 నెలల పాటు కష్టపడి 1973 నుంచి 2004 వరకు కళాశాలలో చదువుకున్న విద్యార్థుల వివరాలు సేకరించారు. వారందరితో మాసబ్ ట్యాంక్ జేఎన్టీయూ కళాశాల ఆడిటోరియంలో ఘనంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేశారు. విద్యార్థులు తమ అభిమాన ఉపాధ్యాయురాలైన భవానీ టీచర్కు పాదపూజ చేసి గౌరవించుకున్నారు. 40 ఏళ్ల తర్వాత ఒకరినొకరు చూసుకుని ఆత్మీయంగా ఆలింగనాలు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. వారి కళాశాల జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. తమ విద్యార్థులను ఇన్ని సంవత్సరాల తర్వాత కలవడం, వారిని ఉన్నతమైన స్థాయిలో చూడడం ఎంతగానో సంతోషాన్నిచ్చిందని ఉపాధ్యాయురాలు భవానీ ఆనందం వ్యక్తం చేశారు.
ఇప్పుడు అదొక కాలేజీ, పిల్లలకి ఏదో చెప్తున్నాను ఆ భావన నాకు ఏనాడు ఉండేది కాదు. నా పిల్లలకి నేను వాళ్ళకి కావాల్సింది ఏదో చదువు చెప్తున్నాను అనుకునేదాన్నే, కానీ వాళ్ళు ఏదో చదువుకోవడానికి వచ్చారు, పిల్లలు వెళ్ళిపోతారు అన్న ఊహే నాకు లేదు. అందుకే నాకు ఎందుకో అనిపించింది, ఫ్యాగ్ ఎండ్ ఆఫ్ the లైఫ్కి వచ్చేసాం, ఇన్నాళ్ళు కుటుంబ సభ్యులతో కలిపాం, వాళ్ళు నా పిల్లలు అని నేను చెప్పినప్పుడు వాళ్ళతో ఎట్లా నేను కలవాలి అని మా బాబుతో అన్నా. నాన్న నా స్టూడెంట్స్ అందరినీ నాకు చూడాలని ఉంది ఒకసారి అని అడిగితే, అదెంత పని అమ్మా, నేను మాట్లాడతాగా అరేంజ్ చేస్తా అన్నాడు. అన్న ప్రకారంగా ఏర్పాటు చేశాడు.
నా పేరు శ్రీకాంత్, నేను డాక్టర్ని. మా అమ్మగారు భవానీదేవి గారు. సో మొన్న మదర్ ఏమనుకున్నారంటే, ఓసారి నా పూర్వ విద్యార్థులు అందరితో కలిసి భోంచేయాలి అని అనుకున్నారు మదరు. అందుకని ఈ గెట్ టుగెదర్ అరేంజ్ చేయడం జరిగింది. సో ఇంత పెద్ద ఆవిడ అడిగారు అండ్ వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్ వచ్చారు. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
ఈ ఆత్మీయ సమ్మేళనం ఎంతో చాలా మాకు బాగా ఆనందంగా ఉంది. ఈ ఉత్సాహం మళ్ళీ మాకు ఇంకా మళ్ళీ ఇంకొక 10 ఏళ్లకి 15 ఏళ్లకి సరిపడా టానిక్ ఇవాళ దొరికిందని నేను అనుకుంటున్నాను.
స్టూడెంట్స్ కలవడమే చూసాం కానీ ఒక టీచరు తన యొక్క స్టూడెంట్స్ని పిలిచి వాళ్ళందరితోటి ఒక క్వాలిటీ టైం గడపాలి అని అనుకోవడం అనేది ఇది ప్రప్రథమంగా జరిగింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఆఫ్టర్ 40 years మళ్ళీ మా మేడం గారు ఫోన్ చేసి రమ్మనడం అనేది it's a miracle. అది చాలా తక్కువ మందికి ఆ ఆపర్చునిటీ వస్తుంది. అందులో మేము మాదొక బ్యాచ్. కానీ ఇటువంటి ఫంక్షన్ చేయడం అనేది నిజంగా మిరాకిల్.
గురు రుణం అంటారు కదా, అది తీర్చుకోవడానికి ఈరోజు మేము అందరం ఇక్కడ చేరాము.